ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనంలో సమూయేలు మొదటి గ్రంథంలో రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానములో దైవజనుడైనటువంటి ఏలీ కుమారులు, అదే రీతిగా ప్రవక్త అయిన సమూయేలు కుమారులు ఏ రీతిగా వారు భ్రష్టులైపోయారో ఆ విషయాల గురించి మనము ధ్యానం చేసుకుని ఉన్నాం. ఈ దినమందు ఇశ్రాయేలు ప్రజలకు మొట్టమొదటి రాజుగా ఉండడానికి అభిషేకించబడినటువంటి సౌలు గురించి కొన్ని విషయాలు మనము ధ్యానం చేసుకుందాం. అదే రీతిగా ప్రవక్త అయినటువంటి సమూయేలు గారి జీవితంలో కూడా జరిగినటువంటి మరికొన్ని సంగతుల గురించి మనము నేర్చుకుందాం. ప్రజలందరూ కూడా మమ్మలను పరిపాలించడానికి రాజు కావాలి అని వారు కోరినప్పుడు ఆ ప్రజల కోరికకు సమూయేలు తల్లడిల్లిపోయాడు. ఎందుకనకంటే అప్పటి వరకు దేవుడే వారికి నాయకుడిగా, రాజుగా ఉండి ఆ ప్రజలకు న్యాయం చేస్తూ ప్రభు ఆ రీతిగా నడిపించుకుంటూ వచ్చారు. కానీ ఎప్పుడైతే ప్రజలందరూ కూడా మాకు రాజు కావాలి అని చెప్పి అడిగారో ఆ విషయాన్ని బట్టి సమూయేలు ఎంతగానో దుఃఖపడడం జరిగింది. అది దేవునికి ఇష్టం లేకపోయినా కూడా ఆయన సరే అన్నాడు. మన జీవితాల్లో కూడా కొన్ని దేవునికి ఇష్టం లేకపోయినప్పటికీ మనము అడిగినందుకు దేవుడు ఏం చేస్తాడు అంటే వాటిని మన జీవితంలో ఆయన అనుమతిస్తూ ఉంటాడు. అయితే మనం అడిగినవి దేవుని చిత్తంలో లేకపోయినా ఆ సమయంలో మనము పొందుకుంటాము. కానీ అటువంటి వాటి వలన అప్పటికి మన కోరిక తీరినట్లు అనిపించినా కూడా ముందు కాలంలో అది ఏమాత్రము కూడా మనకు క్షేమము కాదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజల ప్రవక్తగా వారి మొదటి రాజును అభిషేకించేటువంటి బాధ్యత సమూయేలుపై పడింది. ప్రజాక్షేమం కోరినటువంటి సమూయేలు ఆజానుబాహుడైనటువంటి సౌలును చూసి ఆనంద బాష్పాలు కురుస్తూ ఉండగా అతడు సౌలును చూసి ఎంతో మురిసిపోయాడు. అంత మాత్రమే కాదు, ప్రజలందరిలో కూడా యెహోవా ఏర్పరిచినటువంటి వారిని మీరు చూశారా అని చెప్పి సమూయేలు సౌలును బట్టి ఆనందపడిపోతూ ఉన్నాడు. జనులందరిలో కూడా అతని వంటి వాడు ఒకడు కూడా లేడు అని సగర్వంగా సమూయేలు ప్రకటిస్తూ ఉన్నాడు. ఈ విషయాలు మొదటి సమూయేలు గ్రంథము పదియవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో వ్రాయబడి ఉన్నాయి. ఒకవైపున అవన్నీ చెప్తూనే రాజు ఎలాంటి వాడో, ప్రజల నుండి ఏ విధముగా తన భాగాన్ని వసూలు చేస్తాడో అదంతా కూడా వారికి ముందుగా ప్రకటించి హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ విషయాలు ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము నుండి పద్దెనిమిదవ వచనము వరకు వ్రాయబడి ఉన్నాయి. ఆ విధంగా దేవుని యొక్క జనులపై లేదా దేవుని యొక్క స్వాస్థ్యం మీద అధిపతిగా సౌలును ప్రవక్త అయినటువంటి సమూయేలు అభిషేకించినట్లుగా పదవ అధ్యాయము మొదటి వచనములో మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క హృదయములో ఉన్నటువంటి దిగులు, తన ప్రజల లోకరీతి మనస్తత్వం గురించినటువంటి బాధ సమూయేలు హృదయములో నిండుగా కనబడుతూ ఉన్నాయి. అయితే వారి చరిత్ర ఒక రకంగా మలుపు తిరిగినందుకు అతడు హృదయపూర్వకముగా సంతోషిస్తున్నాడు కూడా. ఎందుకంటే రాజరికం రాకుంటే దావీదు వంటి రాజు వచ్చేవాడా? ఆయన వారసుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యూదుల రాజుగా ఆ వంశావళిలో ఆయన అవతరించేవాడా? కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గ్రహించినటువంటి సమూయేలు ఒకవైపునేమో బాధ, అంటే దేవుని మనస్సులో ఉన్నటువంటి ఆ దిగులు ఏదైతే ఉందో అది గుర్తు చేసుకునే సమూయేలు బాధపడుతున్నాడు. కానీ ఇంకో విషయం సంతోషం ఏమిటంటే, యూదుల రాజుగా దావీదు వంశావళిలో ఈ లోకములో యేసుక్రీస్తు వారు జన్మిస్తాడు అనేటువంటి ఆనందాన్ని కలిగి సమూయేలు ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులరా, రాజ్య పరిపాలన పద్ధతి అంతా కూడా సమూయేలే స్వయంగా ప్రజల కోసము గ్రంథంగా ఆయన రాయటం జరిగింది. అంత మాత్రమే కాదు, ఆ రాసినటువంటి గ్రంథాన్ని చదివి వారికి వినిపించాడండి. ఈ విధంగా సమూయేలు ఒక గొప్ప రాజనీతివేత్త కూడా. దైవజనుడైనటువంటి మోషే, అదే రీతిగా యెహోషువలు రాసినటువంటి ఈ గ్రంథాలతో పాటు ఈ సమూయేలు గారు రాసినటువంటి ఈ గ్రంథము సైతము ఇశ్రాయేలు ప్రజల అధికారిక గ్రంథముగా సముచిత స్థానాన్ని పొంది ఉన్నది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. సమూయేలు బహిరంగంగా రాజుకు తన మద్దతును ప్రకటించాడండి. పన్నెండవ అధ్యాయం అంతా కూడా అతడు ప్రజలకును తరువాత వారి రాజుకును ఎన్నో హితవాక్యాలు ఉపదేశించుకుంటూ వచ్చాడు. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు నగుదును. అంత మాత్రమే కాదు, అది నాకు దూరమగునుగాక, కానీ శ్రేష్టమైనటువంటి చక్కని మార్గమును మీకు బోధింతును అంటూ అతడు ఆ ప్రజలకును రాజుకును హెచ్చరికలు చేసినట్లుగా, దీవెనలు కూడా వారికి ఇచ్చినట్లుగా ఈ పన్నెండవ అధ్యాయములో మనము చదువుతాం. ప్రభునందు ఆత్మీయులరా, ఈ సంగతులన్నీ కూడా జరిగినటువంటి తరువాత సౌలు త్వరలోనే ఒక తప్పటడుగును వేశాడు. సమూయేలు కోసం వేచి ఉండకుండా తానే స్వయంగా దహన బలిని అర్పించినట్లుగా పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి పదిహేనవ వచనం వరకు మనం చదువుకుంటే ఆ విషయాలు అక్కడ రాయబడి ఉన్నాయి. అంటే దైవజనుడైనటువంటి సమూయేలు ప్రవక్త వచ్చి దేవుని కొరకు దహన బలిని అర్పించాలి.
కానీ సౌలు ఏమనుకున్నాడు అంటే, నేను రాజును కదా, ప్రజలందరికీ అధికారిని కదా, ఈ పని నేనే చేస్తాను అని సమూయేలు ప్రవక్త కొరకు వేచి ఉండకుండా ఆ కార్యాన్ని జరిగించాడు. ఇది చాలా అవివేకపు పని. అయితే అతడు చేసినటువంటి ఈ దుడుకు పని వలన దేవుడు మొదటిలో తాను సంకల్పించినటువంటి తన పనిని ఆయన మానుకుంటాడు. అంత మాత్రమే కాదు, సౌలు రాజ్యము సదాకాలము ఉండదు అని ప్రభు చెప్పి దేవుడు తన చిత్తానుసారమైనటువంటి వేరొక మనిషి కోసం వెదగడము ఆరంభించాడు. ప్రవక్త మరియు యాజకుడైనటువంటి సమూయేలు కత్తి దూసి శత్రువును సహితము తెగనరకడానికి వెనకాడడు అన్నటువంటి అంశము మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వచనములో మనకు కనిపిస్తూ ఉన్నది. అమాలేకీయుల పేరు ఈ భూమి మీద ఉండకుండా తుడిచిపెట్టేస్తాను అని, అది దేవుని యొక్క శపథం మోషేతో ప్రభు చెప్పాడు. ఈ విషయాలు నిర్గమకాండం పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనములో వ్రాయబడి ఉన్నాయి. దేవుని యొక్క శిక్షను అమలు పరచడంలో ఆయన సేవకుడు సమూయేలు రక్తం చిందించడానికి వెనకాడకపోవడము సమూయేలు యొక్క విధేయతకు తార్కాణమే. సౌలైతే అమాలేకుల రాజును అంటే అగగును సాటి రాజు కదా అనేటువంటి ఒక మన్ననతో చంపకుండా ఆయనను విడిచిపెట్టాడు. దేవుని శత్రువులను కనికరించకుండా ఆ రీతిగా విడిచిపెట్టడము దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించినట్లే. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అయితే సౌలు చేసినటువంటి ఆ పనిని బట్టి సమూయేలు కలకాలము దేవుని బిడ్డలు గుర్తుంచుకొని పాటించదగినటువంటి ఒక చక్కటి మాటను చెప్తూ ఉన్నాడు. అదేమిటనగా, తాను సెలవిచ్చినటువంటి ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించటం వలన దేవుడు సంతోషించునా? బలులు అర్పించడం కంటే దేవుని మాట వినడం మంచిది. తిరుగుబాటు చేయడము సోదె చెప్పడము అనే పాపముతో సమానము, మూర్ఖత కనపరచడము విగ్రహారాధనతో సమానము అని తీవ్రంగా ప్రవక్త అయినటువంటి సమూయేలు హెచ్చరికలు చేస్తూ ఉన్నాడు. ప్రభునందు ఆత్మీయులరా, సౌలు ఇశ్రాయేలీయులపై రాజుగా ఉండడం విషయంలో తప్పిపోవడము, దేవుడు అతనికి వ్యతిరేకి కావడము సమూయేలుకు అశనిపాతంగా తగిలింది. రామాలో తన గృహంలో కూర్చొని దుఃఖంలో మునిగిపోయాడు ప్రవక్త అయినటువంటి సమూయేలు. ఇక తన జీవితకాలంలో ఎప్పుడు కూడా సౌలు యొక్క ముఖాన్ని సమూయేలు చూడలేదు అని పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. యెహోవా విసర్జించినటువంటి వ్యక్తిని దైవజనుడైనటువంటి సమూయేలు ఇక ఎన్నడూ కూడా దర్శించలేదు. అయితే అలా దుఃఖపడుతూ కూర్చున్నటువంటి సమూయేలు దగ్గరకు దేవుడు వచ్చి మాట్లాడుతున్నాడు కదా.
తన సేవకుని వెన్నుతట్టి, ఇక లే, ఎంతకాలము ఏడుస్తూ ఇక్కడ కూర్చుంటావు, నీవు చేయవలసినటువంటి పని ఉంది అని దేవుడు సమూయేలును లేవనెత్తాడు. ఈ విషయాలు మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి వచనములో మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆ తరువాత దావీదును దేవుడు అభిషేకించమని దైవజనుడైన సమూయేలును పంపించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియులరా, అయితే దావీదు అభిషేకించబడినటువంటి తరువాత సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపాడు. ఇక ఆనాటి నుండి సౌలు దావీదును చంపాలి అనుకుంటూ ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో సౌలు నుండి దావీదు తప్పించుకొని పారిపోతూ ఒక సందర్భంలో రామ అనబడినటువంటి ప్రాంతములోని నాయోతులో సమూయేలు ఇంటికి వచ్చాడండి. పంతొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అయితే దావీదు అక్కడ ఉండగా అతన్ని పట్టుకోవడానికి వచ్చినటువంటి సౌలు యొక్క సైనికులు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రవక్తలతో కలిసి వారు కూడా ప్రవచించడం మొదలుపెట్టారు. అంటే దావీదును చంపడానికని వచ్చారు, కానీ సమూయేలు ప్రవక్త ఆ ఇంటి దగ్గరకు వచ్చారు కాబట్టి ఎప్పుడైతే ఆ వాతావరణములోనికి వారు వచ్చారో, అంటే ఆత్మీయ వాతావరణములోనికి వచ్చారో, అక్కడ ప్రవచించేటువంటి ప్రవక్తలతో పాటు ఈ దావీదును చంపడానికి వచ్చినటువంటి సైనికులు కూడా వారు ప్రవచించడం మొదలుపెట్టారు. మూడు దళాలను పంపాడండి సౌలు. మూడు దళాలను పంపిస్తే ఆ మూడు దళాలు వారందరూ కూడా ఆత్మ పరవశులై వారు ప్రవచింపసాగారు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక చివరికి జరిగింది ఏమిటంటే సౌలే స్వయంగా బయలుదేరి ఆ ప్రాంతానికి వచ్చాడు. ఆ సమూయేలు యొక్క ఆ గృహం దగ్గరకు ఎప్పుడైతే సౌలు వచ్చాడో ఈయన కూడా రాత్రింబవల్లో ఆ సమూయేలు సమక్షములో ప్రవచిస్తూ ఉన్నాడు అనే విషయము లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం కదా. అంటే ఒక వ్యక్తి సంఘముతో ఉన్నప్పుడు ఒక చల్లారిపోయినటువంటి వ్యక్తి ఎంతగా ఆత్మీయతలో బలపరచబడతాడో ఇది ఒక సాదృశ్యంగా మనకు కనబడుతూ ఉన్నది. కనుక ప్రభునందు ఆత్మీయులరా, సంఘ కూడికలు ఏవైతే ఉన్నాయో లేదా సంఘ సహవాస కూడికలు, సమాజ కూడికలు ఏవైతే ఉన్నాయో వాటిని మనము కోల్పోకుండా నిత్యము కూడా సంఘముతో మనము సహవాసమును కలిగి ఆత్మీయతలో బలపరచబడాలి అని దైవజనుడిగా ఈ సందర్భాన్ని బట్టి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుని పవిత్రమైనటువంటి ప్రవక్త అయిన సమూయేలు ఆ స్వగృహము ఏదైతే ఉందో, లేకపోతే ఆ స్వగ్రామము ఏదైతే ఉందో, ఎలాంటి వాడినైనా సరే ఆత్మ పరవశులను చేయగలిగినది అని దైవచనుడిగా ఈ సందర్భాన్ని బట్టి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆ రీతిగా మన గృహములు కూడా మార్చబడును గాక.
ప్రభునందు ఆత్మీయులరా, ఇక ఆ తర్వాత సమూయేలు చనిపోయిన తర్వాత ప్రజలందరూ కూడా విలపించారు. అతని స్వస్థలమైనటువంటి రామాలో సమూయేలు గారిని సమాధి చేసినట్లుగా ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనములోను ఇరవై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనములోను మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము యొక్క సంతానాన్ని ఒక జాతిగా సమకూర్చడంలో ప్రధాన పాత్ర వహించింది మోషే గారైతే, ఇశ్రాయేలు ప్రజల రాజులను అభిషేకించడంలో, అంటే ఇద్దరు రాజులు సౌలు మరియు దావీదును అభిషేకించడంలో దేవుని యొక్క ప్రతినిధిగా సమూయేలు కూడా ప్రముఖుడే. ఇశ్రాయేలు ప్రజల రాజ్యాంగ నిర్మాతగా సమూయేలు ఉన్నాడు. మిగతా విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.